పిల్లలు ఏమైనా సస్తే ఎవరండి జవాబుదారి? మీరు ఇట్లాంటి ఎక్స్పైరీ ఎన్ని పెట్టి సంపాలన ఉన్నారా? మీ సూపర్వైజర్ ఏం విజిట్ చేస్తా ఉందామె? 4-5 నెలల నుంచి ఈ సెంటర్లో ఉన్నాయి. ఏం గాడిదలు కాస్తా ఉంది ఆ సూపర్వైజరు? ఏందో కథ చెప్తావు నువ్వు? ఈ తలుపుతే ఎట్లా మీ ఉద్యోగాలు పోతాయి? షోకాజ్ నోటీస్ ఇచ్చి సస్పెన్షన్ రికమెండ్ చేస్తాం. షోకాజ్ నోటీస్ ఇష్యూ చేయమని చెప్పండి. ఈమెకు ఆమెకు ఏం సమాధానం ఇస్తారో చూద్దాం. ఎంతమంది పిల్లలు?
9 మంది అండి. ఇక్కడ పక్క ఊరు ఒక పిల్ల ఉంది.
6 మంది వచ్చారా? 6 మంది వచ్చారా? ఇది అటెండెన్స్ లిస్ట్ తీసురా. ఇది అటెండెన్స్ అమ్మా, ఈ పిల్లల అటెండెన్స్ లిస్ట్.
ఐదండి.
ఏ అన్ని ఎంత?
ఈ ఒక్క ఆప్షన్ అండి. ఈ పిల్ల అంటే ఈ పిల్ల ఖాళీ అంటే కాన్వెంట్కి వెళ్ళిపోతుంది. దీని కాదు, పక్క ఊరు పిల్ల అండి. ఇది టీహెచ్ఆర్ ఇచ్చేస్తున్నాను మొక్కలకి. వీళ్ళంటే ఈ బాబు లేడీ వేళ ఈ ఊరు ఉన్నారండి.
6 మంది ఉన్నారు ఇప్పుడు. ఈ ప్రెగ్నెంట్ ఇదే
అవునండి. ఇది ఒకటి, ఇది ఒకటి.
ఈ నెల ఏమీ లేదు, ఇంకా
లేదండి, టీహెచ్ఆర్ ఇవ్వలేదు.
స్టార్ట్ కాలేదా?
లేదండి.
ఇది గర్భిణీ స్త్రీలు కాకుండా 3 ఏళ్ళ లోపల పిల్లలు ఇదే.
ఇదిగండి, ఇది ఇక్కడే నేను రాశాను. ఇదిగండి, ఈ నలుగురు అంటే 1 2 3 4, నలుగురే ఉన్నారండి.
పోయిన నెల ఇచ్చారు వాళ్ళకు? ఎక్కడది పోయిన నెలది?
ఇదిగండి ఐదుగురు అలికండి.
ఇదే ఏమేమి ఇచ్చారు అంటున్నా?
పాలు గుడ్లేదు.
ఏది రాలేదే.
ఇదిగోండి ఇక్కడ ఆదరేసిందండి. అక్కడ ఇచ్చానండి, అలా ఉన్నాయి బుక్లో.
సంతకము వాళ్ళది.
ఇదిగోండి ఇక్కడ ఉంది.
ఇది సెప్టెంబరా?
ఇది సెప్టెంబర్ అండి.
ఎన్ని గుడ్లు ఇచ్చారు? 30.
ఇదిగండి 30 అండి.
పాలు 6 లీటర్లు.
పాలు 6 లీటర్లు. ఇది ఆగస్టు నెలది, ఇది సెప్టెంబర్.
ఓకే.
ఇదిగండి 7వ నెలది. ఇది
ఎక్స్పైర్ అయినాయి సిడిపిఓ గారు, ఎక్స్పైర్ అయినాయి. ఇవి పెట్టుకుంటే ఎట్లా? మార్చి మ్యానుఫ్యాక్చరింగ్ 5 నెలలు బెస్ట్ బిఫోర్. ఇవన్నీ ఎక్స్పైర్ అయినట్టు పెట్టుకుంటే ఎట్లా? ఇది తలుపుతే ఎట్లా మీ ఉద్యోగాలు పోతాయి?
మార్చుకోవాలి, ఇది మార్చాలి సార్ చెప్పారు.
చేసేది కాదు. షోకాజ్ నోటీస్ ఇచ్చి సస్పెన్షన్ రికమెండ్ చేస్తాం. మీ సూపర్వైజరు, మీరు, అంగన్వాడీ వర్కరు. మీ సూపర్వైజర్ ఏం విజిట్ చేస్తా ఉందామే? మొత్తం ఈ జిల్లాలో అందరి ఎక్స్పైర్. ఆడ ఒక 170 ప్యాకెట్లు 100 చిల్లర దొరికాయి. ఏందమ్మా ఎందుకు పెట్టుకున్నావు ఇవి? ఎక్స్పైర్ అయినాయి మార్చిలో. ఈ మ్యానుఫ్యాక్చరింగ్ 5 నెలల ముందు వాడేయాలి.
చర్మం.
April, May, June, July, August, ఆగస్టుకి అయిపోవాలా. ఇది సెప్టెంబర్, అక్టోబర్. ఇది నువ్వు ఈ పెట్టుకొని నువ్వు ఇంకా ఈ పెడితే ఈ ఎక్స్పైర్ అయినట్టు వాడకూడదు. ఎట్లా మరి చెప్పు?
ఏ నవ్వితే కుదరదమ్మా, మేము వచ్చింది చూసేది ఇట్లాంటివి చూడ్డానికి. మీరు ఎన్ని పెట్టుకొని
ఆయిల్ కూడా ఎక్స్పైర్డ్.
ఆయిల్ కూడా ఎక్స్పైరా?
6/6/2025కి ఎక్స్పైర్డ్. 24 నుంచి 25 వరకు సార్. మ్యానుఫ్యాక్చరింగ్ 24, 25 ఎక్స్పైర్డ్ ఆరో నెల.
ఎవరండి ఆ పీడీ గారు? ఎవరు? నిన్న పీడీ ఇన్ఛార్జ్ అని వచ్చింది ఒక ఆమె నిన్న సాయంత్రము.
9/12/2024 మ్యానుఫ్యాక్చరింగ్.
నిన్న సాయంత్రం పీడీ ఇన్ఛార్జ్ సార్ అని వచ్చింది కదయ్యా, చూడు ఎవరమ్మా ఇప్పుడు పీడీ ఇన్ఛార్జి?
Expiry date 8/6.
ఆమె పీడీ ఢిల్లీకి పోయారు కదా.
అవును సార్, విజయ గౌరి.
ఇంకొక ఆమె ఎవరు?
విజయ గౌరి.
ఆ ఫోన్ ఆమెకి.
ఫోన్ కలుపు మీ ఫోన్లో నుంచి.
ఆమె ఎక్కడ ఉండింది?
ఏమి ఇవన్నీ చూస్తూ ఉంటే మీరు ఏం చేస్తూ ఉన్నారు తల్లి? చిన్నవి పక్కకు పెట్టు, అవన్నీ తీసి రిమూవ్ చేయండి అమ్మా. ఆ బ్యాగ్లు వేయండి మొత్తం, బయటపడేద్దు. ఎన్నెన్ని ప్యాకెట్లు ఎక్స్పైర్ అయినాయి అన్ని లిస్ట్ రాయండి.
11, 12.
ఏందమ్మా సిడిపిఓ గారు అన్నిటే ఉన్నాయా ఏంది? ఆడ పాలకొండలో అట్లే ఒకటి.
మేము గత సంవత్సరం వేసారు సార్.
డిఎం గారు ఇదే పరిస్థితి, ఆడ పరిస్థితి ఈడ కూడా.
అమ్మా ఎందుకమ్మా ఇంటింటికి ముందు ఎందుకు తెచ్చుకుంటున్నా చెప్ప? ఎవరు రావట్లేదు?
ఇది చూసుకోవాలమ్మా, చూసుకొని మాకు ఇవి వద్దు, ఇవి ఎట్లా తీసుకోవాలి మేమని చెప్పాలా? లేకుంటే మీ దగ్గర ఎక్కువ స్టాక్ ఉంటే మీరు మీ సూపర్వైజర్ ద్వారా బయటికి ఇంటిమేషన్ ఇవ్వాలా మీ పై వాళ్ళకు.
ఈరోజు మీకు వద్దు చెప్పారు.
స్టాక్లో ఉన్నవని చెప్పారు.
మేము ట్రాన్స్ఫర్ ఇచ్చాం సార్. అప్పటి నుంచి మేము స్టాక్ లేదు సార్.
అమ్మా ఇవి దాదాపు 4-5 నెలల నుంచి ఈ సెంటర్లో ఉన్నాయి. ఏం గాడిదలు కాస్తా ఉంది ఆ సూపర్వైజరు? ఏంది ఏందో కథ చెప్తావు నువ్వు?
మామూలు ఎక్స్పైర్
పాత ఆమె కాకపోతే ఇప్పుడు ఉన్నామె. ఎన్ని సెంటర్లు ఉంటాయండి? 30 ఉంటాయి ఒక్కొక్కరికి. నెలకు ఒకసారి రారా? ఏంది మేడం మీరు విచిత్రంగా చెప్తారు?
మరి రేపు పంపించండి అమ్మ ఇవన్నీ.
షోకాజ్ నోటీస్ ఇష్యూ చేయమని చెప్పండి. ఈమెకు ఆమెకు ఏం సమాధానం ఇస్తారో చూద్దాం. ఏమి కొంచెమన్నా మీకు తెలియలేదు. ఏమైనా పిల్లలు ఏమైనా సస్తే ఎవరండి జవాబుదారి? ఈ కాలం ఉండేది ఒకరు ఇద్దరు ఇళ్ళల్లో ఎంత ప్రేమగా పెంచుకుంటా ఉంటారు. మీరు ఇట్లాంటి ఎక్స్పైరీ ఎన్ని పెట్టి సంపాదన ఉండరా? కొంచెమన్నా మేనర్స్ లేదు. ఏమి సూపర్వైజన్ చేస్తూ ఉన్నారు? ఏం సిడిఓ గారు మీరు ఏం చూస్తూ ఉన్నారు? ఏంది ఇది అసలు? మీ ఇష్టం వచ్చినట్టు చేయండి, సరిపోతుంది. అప్పుడు కానీ ఉద్యోగాలు పోవు మీకు. రేషన్ షాప్ ఇండే ఉంది కదా, ఆయన చెప్పినా కానీ మారుస్తాడు కదా ముందు ముందు వాళ్ళ వేరే వాళ్ళకు ఇచ్చి త్వరగా అయిపోయేటప్పుడు. ఎన్ని అవి ఆయిల్ ప్యాకెట్స్?
22.
22 ఆయిల్ ప్యాకెట్స్, 20 కందిపప్పు ప్యాకెట్స్.
ఒకటి పాలు.
ఏం పెద్దమ్మా నువ్వు ఏం చేస్తా ఉన్నావు నువ్వు? సిడిపి వారు ఇవ్వండి ఆ సూపర్వైజర్కు ఈమెకి ఇద్దరికి షోకాజ్ నోటీసులు ఇవ్వండి. ఏం రిప్లై ఇస్తారో చూద్దాం. దాన్ని మేము పైన సెంట్రల్లో మాట్లాడతాం, అక్కడ స్టేట్లో.
వీళ్ళు pregnant and lactating, rice dal oil రాలేదు. అంటే తనకి ఉన్న బ్యాలెన్స్
ఇంకా బాల సజ్జన్ కిట్ రాలేదు సార్. ఇది ఇచ్చేసారు.
ఇంకో సెంటర్ వాళ్ళు
అరుణ గారు పిహెచ్ఆర్ పిహెచ్ఆర్.
పిహెచ్ఆర్ పిహెచ్ఆర్ 4 రాలేదు.
ఎందుకు ఒక పేపరే పెట్టకపోయారా? ఎందుకు రెండు రెండు పేపర్లు?
అంటే దీంట్లో ఇది అటాచ్ సార్.
అందుకని ఇది అటాచ్ చేయకపోతే డైలీ అటెండెన్స్ కౌంట్ అవ్వదు.
పేపర్ వేస్ట్ అవుతుంది. అవునులే. ఏంటి సూపర్వైజర్ అండి? సూపర్వైజర్ ఎవరు?
సూపర్వైజర్ వస్తుంది
ఏదిమా? ఇంకొకటి, ఇంకొక సెంటర్ ఉంది, ఇంకొక సెంటర్ ఉంది కదా, రెండు చూశాను ఇప్పటికి. ఆయమ్మలు ముగ్గురు ఉన్నారా? ఇక్కడ మినీ అంగన్వాడీస్ ఏమన్నా అప్గ్రేడ్ అయ్యాయా ఈ టౌన్లో?
ఇక్కడ మినీస్ లేవు లేవు సార్, ప్రాజెక్ట్లో మినీస్
మొత్తం ప్రాజెక్టులో లేవా?
లేవు.
మీరు మే మంత్లో 50% 15 రోజులు ఆయమ్మ, 15 రోజులు మీరు వర్క్ చేశారా?
అవును.
అదే ఓకే అమ్మా, బాగా చూసుకోండి, పెంచాలా, స్ట్రెంత్ పెంచండి మంచిగా. ఏం పేరు నీ పేరు? రీకా, రితిక, వెరీ గుడ్. దా ఇట్రా, ఇక్కడ రా, ఇక్కడ రా. చిన్న సెంటరు, ఎవరు లోపలికి రావాకండి, ఆగండి. ఎంతమంది ఉన్నారమ్మా?
ఆరుగురు సార్.
ఆరుగురా?
నమస్తే నమస్తే.
అటెండెన్స్ లిస్ట్ ఇది?
ఇది సార్, అదే సార్, ఇంకా వేయలేదు సార్, ఇంకా వస్తున్నారు కదా.
నిన్న చూస్తా.
అదే సార్, మొత్తం ఆరుగురు సార్ మాకు.
ఎంతమంది మొత్తం ఎంతమంది ఉన్నారు? ఏమి ఎందుకని ముందు చాలామంది ఉన్నట్టున్నారే?
ఏంటండి ఇప్పుడు ఇదంతా మామూలే అండి, తగ్గిపోయారు పిల్లలు, ఎప్పటి నుంచో తగ్గిపోయారు
మే నెల, అక్టోబర్.
నుంచి 8 నెలల నుంచి.
ఈరోజు ఎంతమంది వచ్చారు?
ఈరోజు ఐదుగురు అండి, ఇంకొక టీహెచ్ఆర్ 8 మంది మేడం సార్.
టీహెచ్ఆర్ ఎంతమంది ఉన్నారు? ఏది 7 months to 3 years below, lactating and pregnant?
3 years పిల్లలు. లాక్టేకిన వాళ్ళిద్దరండి మేడం, లాక్టేకిన ఇద్దరు ప్రెగ్నెంట్ ఉన్నారు, సింగిల్ సెంటర్ సార్.
అదేనా? ఈ చిన్న ఏరియానే చాలామంది ఉండొచ్చే.
ఆహా, అంటే వేదిక ఒక సెంటర్ సార్, ఇక్కడ డబుల్ సెంటర్ డబుల్ సెంటర్.
ఏ లైన్కి ఆ లైన్ ఉందా?
ఈ పక్కన 2 సెంటర్లు సార్.
ఇదెంత రెంట్?
ఇది 4000 సార్. ఇది రెంట్ రెండు రూమ్లే.
4000. చిన్న రెండు రూమ్లే కదా
అంగన్వాడీ అంటే ఎక్కువ వేసేస్తారు సార్, మామూలుగా అయితే 3000 3500.
అంగన్వాడి కాబట్టి ఎక్కువ డబ్బులు.
బిల్డింగ్ కూడా దొరకడం కష్టం సార్, మనం అందరికీ అడగాలి. ఈ పక్కన 2 సెంటర్లు ఉన్నాయి సార్, ఆ పక్కన 2 సెంటర్లు ఉన్నాయి సార్.
ఏ వీధి, ఏ లైన్కి ఆ లైన్ సెంటర్లు ఉన్నాయి.
ఏ లైన్ కాలేనంటే అక్కడ 2 సెంటర్లు మొత్తం అలబాన్ వీధి అంతటికి ఒక సెంటరు, బాలాజీ నగర్ ఒకటి సార్.
రండమ్మా పిల్లలు, చాక్లెట్
అమ్మా రండి రండి రండి, గుడ్ మార్నింగ్ చెప్పండి సార్కి.
చాక్లెట్.
రండి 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 సార్, తీసుకోండి. Thank you చెప్పండి. Thank you sir. అమ్మ నిషా, అమ్మ స్నానం చేయలేదు. Thank you sir. Sir మీరు టీవీలో చూడడం, డైరెక్ట్ చూడడం మాకు చాలా ఆనందం ఉంది సార్. నిజంగా ఇది యూట్యూబ్లో టీవీలో చూడడం ఇది చాలా హ్యాపీగా ఉంది సార్.
Thank you చెప్పండి సార్కి.
సార్ thank you చెప్పండి, చెప్పండి.
ఎవరిది ఇది చాక్లెట్? వాడి చేతిలో ఉంది చాక్లెట్. వాడేసాడా? టేక్ హోమ్ రేషన్ వచ్చాయమ్మా?
వచ్చి సార్. అంటే ఈ ఎస్పీ కిట్లు మన దగ్గర రైస్ డాల్ ఆయిల్ ఇంకా రాలేదు సార్.
డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేశారా?
ఎందుకంటే
పాలు టెట్రా ప్యాకెట్సా అవే?
అమ్మ పాలు 1 litre sir.
1 లీటరా? 1 litre 180 ml వచ్చాయా మీకేమన్నా? 180 1 లీటర్.
నుంచి మనకి ఇవే.
బాగా చేయండి అమ్మా.
మాట రాకుండా సార్, మాట రాకుండా మీరు అన్నట్టు మీరు మా కోసం మాట్లాడుతున్నారు సార్. నమస్తే అందరికీ రేషన్, ప్రెగ్నెంట్ అందరికీ ఇవ్వాల్సిన రేషన్ 25 గుడ్లు, 5 లీటర్ పాలు మొత్తం అన్నీ ఇస్తున్నాం సార్.
సార్ నమస్తే.
లేదంటే ఏరియా వాళ్ళందరినీ మనం పిలిచి మన తాలూకు బెనిఫిట్స్ మాట్లాడచ్చు.
వెరీ గుడ్ అమ్మా, వెరీ గుడ్, బాగా చేయండి. లోపలికి ఓనా? ఏం పేరు నీ పేరు? ఓయమ్మా, ఏం పేరు నీ పేరు? నీ పేరు ఏం పేరు?
ఎప్పుడు చెప్పు సార్ ఎవరున్నారు చెప్పు నాన్న, చెప్పు.
దా
పూర్వి అని చెప్పు, పూర్వి అని చెప్పు. ఇచ్చారా సారు?
ఇదిగో పట్టుకో పట్టుకో.
ఇదిగో నాన్న, ఇందా పూర్వి, ఇందా. 187.
ఈ అండర్ ఏజ్ ఉన్నట్టుండ ఎవరు వర్కర్ అమ్మా?
సార్
ఈ అండర్ ఏజ్ ట్రై ఊరికే పంపించారా
నమస్తే సార్. అలవాటు చేయాలి.
అలవాటు కోసం? ఆ బాబు కూడా అండర్ ఏజ్. ఎంతమంది ఉన్నారు మనకు
ఈరోజు మాత్రం ఇది పున్నమని ఊరు వెళ్ళారండి నాకు.
టోటల్? ఎంతమంది?
టోటల్గా నాకు 7, 6, 5 అలా వస్తుంది. 10 మంది సార్.
10 మందిలో 6, 7 వస్తూ ఉంటారు.
అవును సార్.
గుడ్డు పెట్టారా?
అవును సార్.
ఈ పిల్లలకు కూడా గుడ్డు పెడితే మీకు ఎట్లా అడ్జస్ట్ చేస్తారు?
లేదు సార్, పెట్టండి.
పెట్టరా?
పెట్టండి సార్.
వీళ్ళకి టేక్ హోమ్ రేషన్ ఇస్తాం కదా, అది కట్ చేయండి.
ఇస్తున్నాం సార్. అలాగే చేస్తాం.
మీకు అలవాటు చేసేటప్పుడు ఎగ్స్ వర్క్ అన్నా కట్ చేయండి.
అవును సార్.
ఎందుకంటే అన్నం అంటే సరే కొద్దిగా పెడతాము, ఎగ్స్ ఇక్కడ పెడతాంలేమ్మా మేము, ఎగ్స్ ఇవ్వంలే అని చెప్పండి.
అలా చేస్తాం. అవును సార్. చెప్తా చిన్న
ఎందుకంటే మీకు డబ్బులు అడ్జస్ట్ కావు కదా అవి. అంటే ఆ ఎగ్స్
అంటే పిల్లలు చిన్నాలని చెప్పేసి అవసరం. నమస్తే మేడం. చిన్నాలని చెప్పేసి వద్దులేమ్మా, అన్నం పెట్టండి చాలు, మేము పట్టుకెళ్ళిపోతామని అంటున్నారు సార్. సరే ఇచ్చేసి అన్నం ఒకటే పెడతాం.
అదేలేండి, అదేలేండి. Very good, very good. సరిపోయినాయా? సరిపోయినాయమ్మా? అంతా సరిపోయినాయి?
స్టాక్ ఇంక రాలేదు సార్, ఇంకా రాలేదు సార్ స్టాక్.
ఆయమ్మ ఇది, ఆయమ్మ బాగా తొడకొస్తున్నావు అందరినీ? భోజనం చేస్తున్నావు, రుచికరంగా చేస్తున్నావా?
బాగా చేస్తున్నాను, అందరూ తింటారు.
అందరు తింటారా? వెరీ గుడ్, బాగా చేయండి అమ్మా, జాగ్రత్తగా.
సరే సార్.
ఓకే అమ్మా.